హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వము వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను గుర్తించడానికి కమిటీ ఏర్పాటు చేశారు కదా. ఆ కమిటీ ఇప్పటి వరకు ఎన్ని ఖాళీలను గుర్తించింది, మరి ఇప్పుడు కమిటీ నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. అప్డేట్ వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే విషయం ఏంటిదంటే, కమిటీ నుంచి అప్డేట్ ఏమొచ్చిందంటే, ఏదైతే ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రివ్యూ చేస్తున్నారు, పోస్టులను కౌంట్ చేయడానికి రివ్యూ చేస్తున్నారు. సో ఇక్కడ shall be treated the most అర్జెంట్గా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా అయితే ఈ యొక్క రివ్యూ అనేది సో విత్ ఇన్ ఈ వన్ మంత్ కల్లా అయిపోయేటట్టుగా ఇక్కడ కమిటీ చూస్తుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు sir, six eight two thousand twenty ఫైవ్లో వచ్చినటువంటి అప్డేట్. సో ఇది సార్ ఈరోజు వచ్చినటువంటి కమిటీ నుంచి ఆ ఖాళీలను గుర్తించడంలో రివ్యూ చేస్తున్నారు. సో అతి తొందరగా అతి తొందరలోనే నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి వేకెన్సీస్ ముందు ఉంచనున్నారు.